అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే భార్యాభర్తల మధ్యలో ఎటువంటి గొడవలు రాకుండా భార్యాభర్తలు సంతోషంగా ఉండాలంటే ఎటువంటి మనస్పర్ధలు కుటుంబంలో లేకుండా అన్యోన్య దాంపత్య జీవనాన్ని భార్యాభర్తలు గడపాలంటే ఏం చేయాలి? మా ఇంట్లో ఎప్పుడూ సమస్యలే. మా భర్త పొద్దస్తమానం మా మీద అరుస్తూనే ఉంటాడు. ఏ పని చేసినా తప్పులు పడుతూనే ఉంటాడు. ఒక్కోసారి ప్రాణం తీసుకోవాలనిపిస్తుంది. బ్రతుకు మీద ఆశ లేదు. అంతా టార్చర్గా ఉంటుంది ఇంట్లో. మరి కొంతమంది భర్తలు చెబుతూ ఉంటారు, మా భార్య మమ్మల్ని విపరీతంగా విసిగిస్తుంది, ఏ పని సక్రమంగా చేయదు, విడిపోవడమే మంచిది అనుకుంటూ ఉంటాము. సమస్యలు విపరీతంగా పెరిగిపోయి కొంతమంది భార్యాభర్తలు కోర్టు వెళ్ళినట్లు వంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మరి కొంతమంది ఇంట్లో ఎప్పుడు గొడవలు పడుతూ విడాకులు తీసుకోవడానికి లాయర్ల దగ్గర కూడా వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
కొంతమంది భార్యాభర్తలు ఎవరికీ చెప్పకుండా వాళ్ళే విడిపోతూ ఉంటారు. భార్య పుట్టిన ఇంట్లో ఉంటుంది, భర్త వేరు చోట ఉంటారు. కాబట్టి భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోవాలంటే భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి అన్ని మనస్పర్ధలు దూరం అయిపోయి భార్యాభర్తలు సంతోషంగా హాయిగా కలిసిమెలిసి జీవించాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీనికి ఒక అద్భుతమైనటువంటి పరిహారాన్ని మన పెద్దలు అందించి ఉన్నారండి. భార్యాభర్తల సమస్యలను కూడా తొలగిపోయి మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోయి ఎప్పుడూ సంతోషంగా ఉండాలంటే ఒక చిన్న పరిహారం చేస్తే 100% రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. 99 కూడా కాదండి, 100% రిజల్ట్ అనేది తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయేటటువంటి పరిహారం నమ్మకంతో చేసినట్లయితే ఆ భగవంతుడి అనుగ్రహం చేత భార్యాభర్తలు జీవితాంతం సంతోషంగా హాయిగా ఉంటారు. ఇంతకీ ఆ పరిహారం ఏమిటంటే జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్య స్వామి చెప్పినటువంటి పరిహారం అన్నమాట. అదే అర్ధనారీశ్వర స్వామి స్తోత్రం. ఈ అర్ధనారీశ్వర స్తోత్రం ఎవరైతే భక్తి శ్రద్ధలతో 21 రోజులు విడిచిపెట్టకుండా చేస్తారో వీరు నమ్మండి, వారి కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి.
భార్యాభర్తల మధ్యలో ఎన్ని గొడవలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి వాళ్ళు జీవితాంతం సంతోషంగా ఉంటారు. ఇంతకీ ఈ స్తోత్రాన్ని ఎలా పారాయణం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అర్ధనారీశ్వర స్తోత్రం పారాయణ ఎప్పుడు ప్రారంభించాలంటే ఏదైనా ఒక సోమవారం రోజు ప్రారంభించాలి. సోమవారం ప్రారంభిస్తే 21 రోజులు విడిచిపెట్టకుండా చేయాలి. స్త్రీలైనా పురుషులైనా ఎప్పుడు చేయాలంటే సాయంకాలం వేళలో చేయాలి. ఎందుకంటే శివారాధన అసలు సంధ్యావేళలో చేస్తే 100 రెట్లు ఫలితం ఎక్కువ ఉంటుంది. మనం ప్రాతకాలం అంటే ఉదయం మహావిష్ణువు ఆరాధన చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది. సాయంకాలం వేళలో శివారాధన చేసినట్లయితే, శివుడి స్తోత్రాలు చదివినట్లయితే 100 రెట్లు ఫలితం ఎక్కువ ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. సాయంకాలం కుదిరినటువంటి వాళ్ళు, ఎందుకంటే కొంతమంది సాయంకాలం డ్యూటీలోకి వెళ్ళేటటువంటి వాళ్ళు ఉంటారు, ఆఫీస్ వర్క్లు ఉంటాయి, ఎన్నెన్నో సమస్యలు ఉంటాయి కదా. అటువంటి వాళ్ళు ఉదయం అయినా కూడా చేసుకోవచ్చు. కానీ సాయంకాలం చేస్తే ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. ఇంతకీ పారాయణం ఎలా చేయాలంటే ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసుకొని, ఇంటి ముందర కల్లాపు చల్లి చక్కగా ముగ్గు పెట్టుకొని, తర్వాత స్నానం చేసుకొని మంచి ఉతికి ఆరవేసిన బట్టలు కట్టుకొని, సాంప్రదాయం ప్రకారం బొట్టు పెట్టుకుని పూజా మందిరంలో వెళ్ళి శ్రీ మహాగణపతాయ నమః అని మహాగణపతికి నమస్కారం చేసుకొని, ఆ తర్వాత ఈ పార్వతీ పరమేశ్వరుల ఫోటో చక్కగా తుడుచుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పూలు అలంకరణ చేయండి. ఎర్రని పూలు పెట్టడం చాలా మంచిది. ఎర్రని గులాబీ పూలైనా లేకపోతే ఎర్రని మందారం పూలైనా సమర్పించి, కుదిరితే బిల్వదళాలు కూడా సమర్పించండి. స్వామికి బిల్వదళం అంటే చాలా ఇష్టం కదా. బిల్వపత్రిని సమర్పించి ఆ తర్వాత స్వామివారికి ధూపాన్ని సమర్పించండి. ఆ తర్వాత దీపం అదేవిధంగా నైవేద్యం పెట్టాలంటే పాలు చక్కగా గోరువెచ్చని పాలలో కాస్త పటిక బెల్లం అంటే కలాకంద్ చేసి నివేదన చేయండి. కలాకంద్ లేకపోతే చక్కెరైనా వేసుకొని వచ్చు. ఆ పాలను స్వామికి నివేదన చేసి హారతి ఇచ్చి అప్పుడు ఈ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. ఈ పూజ అయిపోయిన తర్వాత ఈ పాలను ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు ఇవ్వకూడదు. భార్యాభర్తలు మాత్రమే ఈ పాలను స్వీకరించాలి. స్వామివారి ప్రసాదాన్ని ఒకవేళ భర్త లేకపోతే వారి ఎక్కడో దూరంగా ఉంటారు కదా, ఆయనతో విడిపోవడం ఇష్టం లేదు, విడాకులు తీసుకోవడం ఇష్టం లేదు, ఆయన మళ్ళీ నాకు సొంతం కావాలని చెప్పి సంకల్పం చేసి ఆ పూజ చేసుకునేటటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ పాలు తాగేయచ్చు. లేకపోతే మగవాళ్ళు ఈ పరిహారాలు చేస్తున్నట్టయితే భార్యతో కలవాలని చక్కగా సంకల్పం చేసుకొని భార్య దగ్గర లేదు కాబట్టి వాళ్ళే ఈ పాలను తాగేయాలి, అంతేకాని వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లో ఉంటే భార్యాభర్తలు ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు, గొడవలు, మనస్పర్ధలు తొలగిపోవాలని ఆ పాలను స్వీకరించవచ్చు. కొంతమంది ఎంతో కష్టపడి నోరు ఎండిపోయే విధంగా ఎన్నెన్నో సూత్రాలు చదువుతూ ఉంటారు. అవన్నీ అవసరం లేదు. భార్యాభర్తలు సంతోషంగా కలిసిమెలిసి జీవించడానికి, కుటుంబంలో హాయిగా ఉండడానికి ఈ ఒక్క సూత్రం సరిపోతుందని సాక్షాత్తు జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్య స్వామి చెప్పి ఉన్నారు. 21 రోజులు ప్రతినిత్యం సాయంకాలం సంధ్యావేళలో 108 సార్లు విడిచిపెట్టకుండా ఎవరైతే చదువుతారో ఆ ఇంట్లో అకాల మృత్యుగండములు ఉండవు. భర్తకున్నటువంటి గండాలు, మృత్యుగండాలన్నీ తొలగిపోతాయి. భార్య నిండు నూరేలు చక్కగా సుమంగళిగా ఉంటుంది. ఈ సూత్రాన్ని చదువుతూ ఏ కోరికైతే కోరుకుంటారో ఆ కోరికలు తప్పకుండా పార్వతీ పరమేశ్వరులు తీరుస్తారు అని ఆది శంకరాచార్య స్వామి చెప్పి ఉన్నారు. నమ్మకంతో చేసినట్లయితే తప్పకుండా అన్ని సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి అర్ధనారీశ్వర స్వామి అనుగ్రహం చేత మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్ల పాపలతో, కుటుంబంలో ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలని ఈ వీడియో అనేది మీకు అందించడం జరిగింది. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching friends.